ఏంటిదిస్ ఈజ్ మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బీసీ హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేనే ఏంటి కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది చేసి ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలే రెడీ పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా ఏ హీరో నువ్వు నాకు నచ్చి అనే అనేవర్తిది హై కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాదుల్ దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా ఎలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గుల్గుజ్జు కొడబలు లేవు వరాపా ఓకే ఎలా లే ఎవరు నిన్ను ఎవడు అడిగారురా ఏ హారంటురా ది రిస్పెక్ట్ కాల్ తీసి కిందకే ఏంటరో కాల్ తీసేది లే నరసక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పంపడానికి నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను పో నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట పేరేంటి శృతి శృతి ఎక్కడికి వెళ్తున్నావు కేర్ఫుల్ కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావు గా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అల్ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్లిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతుంది కోహినూర్ డైమండ్ శరీరం అమలాపురం హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి నారాయణ మనిషిని ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకోవాల్సిన ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి సార్ చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడతా తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటి ఏంట ఏంటి ఏయ్ హే అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో ఏం జరుగుతుంది ఎవరో రోడ్డు మీద గను దొరికే తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ ఈ నేను ఏమో అన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్రేడీ వాడికి ఎలిఫై ఫుల్ సపోర్ట్ ఉంది ఏం అలీ బై గట్ సపోర్టు అలీ అలీబాయ్ గారి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాల్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ నుంచి సార్ రా రా సార్ చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసూన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా ఆ దేవుడు అలాగే చూస్తాడు ధర్మం చేయండి బాబు దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు అయ్యావు కదా సున్న పోతలా ఉంటావు అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ రైస్ రైస్ ఇస్ ఇన్ వర్సల్ ఫాస్ట్ నేను పని పాట తీసును బక్కొచ్చు కదా అడ్డగాడిలా పరిగెడ్ మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్మ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావుంటి ఏయ్ ఇప్పుడే ముష్టివాణ్ని కాదు డ్యూడీ దిగాను ఐ కస్టమర్ తీసుకోవట్లేను నో ఏదో తమకెంతకైనా ఓ టీ చెప్పురా వహాలి చెప్పురా ఏంటా లుకిచో నీలాంటి అడ్డवाले들 అడుకుంటారు కానీ అడ్డమైన తిని తిన్నం హెల్త్ కేర్ చాలా తీసుకుంటా నేను ఏంటి అలా అరుస్తున్నా రేపు సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబైక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

ఒక కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర్క్ కట్టు కట్టి కట్టా